జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెనాలి పర్యటనకి వెళ్ళాడు. ఆయన పర్యటనకి వెళ్ళి పాపం ప్రెస్ మీట్లో ఎవడో రాసినటువంటి మెణుకులు చెనుకులు చదివి అపహాస్య పాలైపోయాడు. అందులో ముఖ్యంగా ఎవడో కానీ ఆ స్క్రిప్ట్ రాసేవాడు మాత్రం ఖచ్చితంగా వాడు కోవట్ర అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి అయ్యా దోత, ఆ స్క్రిప్టర్ని మార్చుకోరా నాయన, లేకపోతే ఈ పార్టీకి పదకొండు సీట్లు కూడా రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, పార్టీని మింగబెట్టే పరిస్థితికి ఏర్పడింది. ఎందుకంటే అంత పెద్ద సభలో మామూలుగానే వాళ్ళు రౌడీ షీటర్లు, గంజాయి, అలాగే అరాచకాలు కేర్ ఆఫ్ అడ్రస్గా తెనాలిలో సృష్టిస్తున్నారు అనేటువంటిది గతంలో సంబంధించినటువంటి వాళ్ళు చేసినటువంటి అరాచకాలకు సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయినప్పటికీ కూడాను వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళటమే నువ్వు చేసినది పెద్ద తప్పు. చాలా తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలోకి వస్తే కొంపతీసి వీళ్ళకి ఏమన్నా జిల్లా అధ్యక్షులు లేకపోతే నియోజకవర్గంలో ఉన్నటువంటి యువజన కార్యదర్శి పోస్టులు ఇస్తాడు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే గాంజాకి రౌడీజానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుద్ది అనేదానికి, ఎందుకంటే ఆ పార్టీలో ఉండాలంటే క్వాలిఫికేషన్స్ ఉండాలి, అందుకే వీళ్ళని ఆదరిస్తున్నారు అనేటువంటి ఆలోచన ప్రజల్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. సరే వెళ్తే వెళ్ళాడు, వెళ్ళి అక్కడికి వెళ్ళి మరి ఆడెవడో రాసిన స్క్రిప్ట్ చదివాడు. ఆ స్క్రిప్ట్లో ముఖ్యమైన మాట ఒకటి మాట్లాడాడు. ఏంటయ్యానంటే అది ఆయన ఏమంటున్నాడు, ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి, చంద్రబాబు నాయుడిని కూడా అలాగే నడి రోడ్లో నిలబెట్టేసి థర్డ్ డిగ్రీ ఇవ్వగలిగేటువంటి కెపాసిటీ దమ్ము పోలీసులకు ఉందా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని స్ట్రైట్గా సుత్తి లేకుండా ప్రశ్నించాడు. సరే జగన్మోహన్ రెడ్డి గారు, ఒకసారి నీకేమైనా బుర్రా గట్ట ఉందా? నీకేమైనా మైండ్ పని చేస్తుందా? నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? భారతదేశంలోనే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్రిడ్ ఫోర్ తెరపైకి ఎక్కిన ఏకైక ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీ మీద ఈడీ కేసులు ఉన్నాయి, అలాగే సిబిఐ కేసులు ఉన్నాయి, మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయి, అట్లాగే కొన్నిట్లో కీలక ముద్దాయిగా మీరున్నారు. దాదాపుగా ముప్పై రెండు కేసులు పైచిలుకల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్ ముద్దాయిగా ఉన్నారు. అంటే ఇప్పుడు నీ లెక్కలో ఇరవై నాలుగు కేసులు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి థర్డ్ డిగ్రీ ఇవ్వాలి అని అడిగితే, మరి ముప్పై రెండు కేసులు ఉన్న నిన్ను నడి బజార్లో చొక్కా ఈడ్చుకొని లాక్కొని పోవాలి కదా. సో ఆ లెక్క నీ నువ్వు చెప్పిన లెక్క ప్రకారమే అది వాస్తవమే కదా. మరి గత ఐదేళ్లలో నీ దగ్గర ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై నాలుగు కేసులు ఉంటే అందరినీ కూర్చోబెట్టి రౌండ్ టేబుల్ సమావేశంలో పెట్టి, అరే బాబు గారిని అరెస్ట్ చేసే మార్గం చెప్పండి, బాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి, ఎవడైతే చెప్తాడో వాడికి ప్రజెంటేషన్ ఇస్తా, మంచి బహుమతులు ఇస్తా అని సొల్లుకోతలు ఎందుకు చెప్పి టైం పాస్ చేసుకున్నావు? గత ఐదేళ్లలో అరెస్ట్ చేయొచ్చు కదా. మరి లాస్ట్లో ఎందుకు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి ఒక డమ్మీ కేసుని, ఒక ఫేక్ కేసుని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసి అపహాస్య పాలైపోయావు? అంటే నీ దగ్గర దమ్ము లేదా? ఇరవై నాలుగు కేసుల్ని రీఓపెన్ చేసి చంద్రబాబు నాయుడు మీద వేగవంతంగా విచారణ చేయగలిగే దమ్ము నీకు లేదా?
కేవలం ఆరోపణలు మాత్రమే చేస్తున్నావు. ఆ ఆరోపణలకి ప్రజల్లో ఏంటంటే నిజమే కావాలో చంద్రబాబు నాయుడుకి ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి కావాలనుకుంటున్నారు. మరి నీ మీద ఉన్నటువంటి ముప్పై రెండు ఈడీ మనీ లాండరింగ్, అట్లాగే చీటింగ్ కేసులు, ఫోర్ ట్వంటీ కేసెస్ గురించి, క్విడ్ ప్రో గురించి ఎందుకు మరి నువ్వు మాట్లాడలేకపోయావు? మరి ఈ లెక్కలో నేను ఇంటర్నేషనల్ దొంగ కదా నువ్వు, ఇంటర్నేషనల్ సూట్ కేసు కంపెనీని పెట్టినటువంటి వ్యక్తివి కదా నువ్వు. మరి ఇంటర్నల్ పోల్స్ దగ్గర నుంచి మొత్తం నిన్ను కుక్క నీడ్చుకున్నట్టు ఈడ్చుకొని పోవాలి తాడేపల్లి ప్యాలెస్ నుంచి. వాస్తవమే కదా నువ్వు చెప్పినట్టు చంద్రబాబు నాయుడుకే ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు మీద నువ్వు ఏమన్నా చంద్రబాబు నాయుడిని థర్డ్ డిగ్రీ ఇవ్వాలి అని అన్నప్పుడు మరి ముప్పై రెండు కేసులు ఉన్నా మరి నిన్ను నిన్నేం చేయాలి? ఆ లెక్కలో నీ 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 స్థానం ఏంటి అనేది కూడా నువ్వు ఊహించుకుంటే బాగుంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి మంగళగిరి వాళ్ళు అంట, వాళ్ళు లోకల్ వాళ్ళు కాదంట, మంగళగిరి వాళ్ళు అంట. మంగళగిరి వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీసులు అతను వాళ్ళ మీద రౌడీ జులుం ప్రదర్శించాడని చెప్తున్నాడు. మరి కరెక్టే, ఒకవేళ మంగళగిరికి సంబంధించిన వ్యక్తులే, మరి నిన్నటిదాకా తెనాలికి సంబంధించిన వ్యక్తులు అన్నారు, మరి తెనాలు ఎందుకుంటున్నారు? నువ్వు కూడా తెనాలికి ఎందుకు వచ్చి పరామర్శించావు? పోయి మంగళగిరిలో వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలిసి ఓదార్చవచ్చు కదా. అంటే ఏంటి, ఎవడో రాసిన డమ్మీ స్క్రిప్ట్ తీసుకొచ్చి డమ్మీ మాటలు మాట్లాడి అపహాస్య పాలైపోతావు. అలా ప్రజలకి మీమ్స్ ఇవ్వటం కోసమే నువ్వు వీక్లీ వీక్లీ ఒకసారి బయటకు వచ్చేసి ప్రజలకి మీమ్స్ ఇవ్వటానికి నువ్వు తయారవుతున్నావు. అయితే నేను అడిగేది ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి నువ్వేమన్నా పెద్ద పత్తిత్తువే? గత ఐదేళ్ళు నీ ప్రభుత్వ హయాంలో దళితుల మీద దాడులు జరిగాయి, దళితుల నోట్లో ఉచ్చబోసావు, దళితులకి శిరోమండనం చేయించావు, మాస్క్ అడిగిన పాపానికి దళితుల్ని చంపేశావు. అట్లాగే మాస్కు అడిగిన పాపానికి ఒక ప్రభుత్వ ఎంప్లాయీని ప్రభుత్వ విధుల నుంచి తొలగించేసి అతని మీద అతన్ని మానసికంగా హింసించావు. అలాగే ఇసుక అక్రమాలని ప్రశ్నించాడని చెప్పేసి ఒక దళితుడికి శిరోమండనం చేశావు, ఒక దళితుడిని డోర్ డెలివరీ చేశావు. అట్లాగే మీ నకిలీ మద్యం మీద మాట్లాడాడని ఓం ప్రకాష్ తెల్లారిలోపు శవం ఇలా చేశావు. అనేక మంది దళితుల మీద దాడులు చేసి దళితుల్ని దమనకాండ చేసి దళితులు నీ సొంత జిల్లాలోనే నాగమ్మ అనేటువంటి మహిళ మీద అత్యాచారం జరిగింది. అలాగే డాక్టర్ అచ్చెన్నని ఒక జిల్లా స్థాయి అధికారిని అరెస్ట్ చేసి అతన్ని అత్యంత పాశవికంగా హత్య చేశారు. ఏం చేశావు నీ సొంత జిల్లాలోనే? ఇక జడ్జి రామకృష్ణ గారిని, అనితారాయ్ లాంటి వాళ్ళందరినీ కూడా మానసికంగా హింసించి వాళ్ళ మీద పైశాచిక సాధించావు. మరి ఇవాళ ఏదో నువ్వు పెద్ద పత్తిత్తులాగా, నువ్వేం తెలియని అమాయకుల్లాగా, గత ఐదేళ్ళు లాంటివి ఏం జరగనోళ్ళలాగా, నువ్వేదో పెద్ద ఏమి తెలియని సచివుల్లాగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. గత ఐదేళ్ళు నువ్వు చేసింది దళితుల మీద దమనకాండ కదా. కనీసం ఒక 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 లైవ్కి వెళ్తున్నావు, ఈ లైవ్ వెళ్తే ఆ లైవ్ పరిస్థితి ఏంటి? రేపు పొద్దున్న నన్ను కార్నర్ చేస్తారు. అసలు కేసుల గురించి మనం మాట్లాడటం ఏంది? తండ్రి అధికారాన్ని పోయినామంటే కేసులు పెట్టి జైల్లోకి వెళ్ళినటువంటి ఒక ఫోర్ ట్వంటీ పదహారు నెలలు జైల్లో ఉన్నట్టు నువ్వు కేసుల గురించి మాట్లాడటం ఏంటి? అసహ్యంగా లేదా?
జనాలు నిన్ను నవ్వుతారే, జనాలు నన్ను చూసి జాలి పడతారే, బహుశా నాకు లండన్ మందులు పనిచేయట్లేదు అనుకుంటారే అనేటువంటి ఆలోచన నీకు లేదా? కేసులు, జైళ్ళు, బెయిళ్ళు వీటి గురించి మనం మాట్లాడకూడదు, మన స్థాయి అది కాదు. ఎందుకంటే మనం సూట్ కేసు కంపెనీలు పెట్టి జైల్లోకి వెళ్ళి వచ్చినటువంటి పదహారు నెలలు శిక్ష అనుభవించినటువంటి ముద్దాయిలం మనం. మన చరిత్ర మర్చిపోతే ఎట్టా? ఐదేళ్ళు ముఖ్యమంత్రి అయ్యావని గత చరిత్ర మర్చిపోతే ఎట్లా జగన్మోహన్ రెడ్డి? గత చరిత్ర చూస్తే ఏముంది నీది? సూట్ కేసు కంపెనీలు, హవాలా కంపెనీలు, క్రిట్ఫోలు, అలాగే ఆ డబ్బులతో వచ్చినటువంటి ప్రజలను లూటీ చేసి వచ్చిన డబ్బులతోటి ఫ్యాక్టరీలు పెట్టి కోటాను కోట్లకు పడకలెత్తావు. నువ్వు కూడా ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు, దళితుల మీద జరిగిన దాడుల గురించి మాట్లాడుతున్నావు. మరి గత ఐదేళ్లలో దళితుల మీద జరిగిన దాడులు ఏంటి, వాళ్ళ మీద జరిగినటువంటి దమనకాండ ఏంటి, దానికి నువ్వు తీసుకున్న చర్యలు ఏంటి, దాన్ని ఏ విధంగా కట్టడి చేసావు అసలు కనీసం ప్రజలకు చెప్పావా? ఇవాళ దళిత సంఘాలంతా మిమ్మల్ని ముట్టడించబోయారు. ఆ పేర్ని నాని, విడదల రజనీకి వీళ్ళందరికీ కూడా చుట్టుముట్టి ఒళ్ళు పగలగొట్టారు. ఎందుకని? గత ఐదేళ్ళు మీరు దళితుల మీద ముమ్మరంగా దాడి చేసి ఇవాళ ఒక ఫోర్ ట్వంటీ క్రిమినల్ మైండ్ ఉన్నటువంటి వాళ్ళని నన్ను కాపాడటం కోసం నువ్వు వాళ్ళకి మద్దతుగా నువ్వు ర్యాలీగా వచ్చావంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీని ఏమనుకోవాలి, నిన్నేమనుకోవాలి, అసలు ప్రజలు నిన్నేమనుకుంటున్నారంటే ఆలోచన నీకు ఉందా లేదా? సిగ్గు కూడా లేకుండా మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడుతున్నావు అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి మైండ్ దొబ్బి లండన్ మందులు పనిచేయట్లేదని వాస్తవ విషయం. ఎందుకంటే ఆల్రెడీ నేర ఆరోపణ పొందిన వాళ్ళు, గతంలో వాళ్ళ చరిత్ర ఏంటి, మొత్తం డేటా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నా కూడా ఇంకా అవన్నీ మాకేం తెలియనట్టు మేము దళితులు దళితులను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాడి జరిగింది, అవమానపరిచారని చెప్పేసి మాట్లాడుతున్నాం. అక్కడ దళితులుగా చూడాల్సిన వాళ్ళు చేసినటువంటి క్రైమ్ని మాత్రమే చూడాలి, వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు. ఎందుకంటే సోషల్ మీడియాలో చూస్తే మరి ఇంత సైకో రాక్షసుల్లాగా ఉన్నారనిపిస్తుంది. ఒకడేం దాడి చేస్తుంటే మరి ఒకడు రాయి తీసుకొచ్చాడు మీదేసేస్తున్నాడు. అంటే ఇంత దా చెప్పుకోవడానికి కూడా చెప్పాలి, చూపించాలంటే కూడా కమ్యూనిటీ గైడ్లైన్స్ వస్తాయనే భయంతో మనం చూపించలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ నువ్వు సిగ్గు శరం లేకుండా అవన్నీ కట్టిపెట్టేసి మీడియా ముందుకు వచ్చేసి అమాయకులను కొట్టారు. తెనాలిని కాదు వాళ్ళది మంగళగిరి, మంగళగిరిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసి తెనాలి తీసుకొచ్చి కొట్టారు. మనం తెనాలి ఎందుకు పరామర్శించాం? మంగళ మంగళగిరి వెళ్ళి పరామర్శించాలి కదా. కాబట్టి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ కూడా సొల్లు పురాణాలు తప్ప నుంచి ఏం లేదు. గత ఐదేళ్ళు నువ్వేందో నీ చరిత్ర ఏందో దళితులందరికీ తెలుసు కాబట్టి ఇవాళ దళితులు మీ మీద రివర్స్ అయ్యి నువ్వు వంద గొడ్ల తిన్న రాబందు ఇవాళ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి సాధుజీవిలాగా మాట్లాడితే ప్రజలు కానీ దళితులు కానీ నమ్మే పరిస్థితులు లేరు అనేది వాస్తవ విషయం.